అండి అందరికీ నమస్తే. Welcome to Kavitha lifestyle. కాకరకాయ అంటేనే చాలామందికి ఇష్టం ఉండదండి. కానీ ఇలా కాకరకాయ కారం పొడి చేసి పెట్టేసేయండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా బాగా తింటారండి. ఇంకా కాకరకాయ కారం పొడి ఎలా ప్రిపేర్ చేసేసుకుందామో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా. ఇంకా నేను ఒక అర కేజీ వరకు కాకరకాయలు అయితే తీసేసుకున్నాను. కొద్దిగా లేతగా ఉన్నట్టువే తీసేసుకోవాలండి. మరీ ముదిరిపోయినట్టుంటే కాకరకాయ కారం పొడికి అంత బాగోవు. నేను ఇలా కొద్దిగా లేతగా ఉన్నప్పుడే తీసేసుకున్నాను. ఇవి ఒకటికి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకొని అటు సైడ్ ఇటు సైడ్ ఎజ్జులు కట్ చేసేసుకొని చిన్న స్లైసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. మరీ మందం లేకుండా మరీ పలసగా లేకుండా నేను చూపించిన విధంగా కట్ చేసేసుకుంటే కాకరకాయ కారం పొడికి చాలా టేస్టీగా ఉంటుందండి. మనము జర్నీలకి వెళ్ళేటప్పుడు ఈ కాకరకాయ కారం పొడి తీసుకువెళ్తే చాలా హాయిగా కడుపు నిండా తినొచ్చండి. చపాతీస్లోకి, రోటీస్లోకి, కొద్దిగా వైట్ రైస్లోకి ఈ కాకరకాయ కారం పొడి వేసేసుకొని కొద్దిగా నెయ్యి వేసేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. ఖచ్చితంగా నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ కట్ చేసేసేది అయిపోయినాయండి. చూసారా, ఈ విధంగా అన్ని ముక్కలు కట్ చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మందంపాటి బాండి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. నేను డీప్ ఫ్రైకి సరిపడా అంటే నేను ఈ కాకరకాయలకి ఎంతవరకు అవసరమో అంతవరకే వేసేసుకున్నా అండి ఆయిల్. ఎందుకంటే ఈ ఆయిల్ మనకి కొద్దిగా చేదు వదులుతుంది కాబట్టి వేరే కర్రీస్లోకి ఆయిల్ వేసుకోవడానికి పనికిరాదు కాబట్టి ఈ కాకరకాయ కారం పొడికి సరిపడా మాత్రమే ఆయిల్ తీసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు కాకరకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఇందులోకి వేసేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలండి. కొద్దిగా కలర్ మారేదాకా వేయించేసుకోవాలి. ఇలా కలర్ మారిపోతుంది కదా, మరి కాకరకాయలు ఎక్కువ మాడిపోతే చేదు వస్తుంది కాకరకాయ కారం పొడి. ఇలా నేను చూపించిన విధంగా కొద్దిగా కొద్దిగా కలర్ ఇంకా చేంజ్ అవుతుంది అనేటప్పుడు మనమైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా వస్తే సరిపోతుందండి. చూసారా, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఈ హీట్కే మనం తీసేసేటప్పుడు కొద్దిగా హీటులో ఉంటాయి కాబట్టి కాకరకాయ ముక్కలు కొద్దిగా ఇంకా కలర్ మారుతుంది కాబట్టి కొద్దిగా కలర్ మారే మూమెంట్లోనే తీసేసుకోవాలండి. చూసారా అసలుకి ఎంత బాగా వచ్చేసాయో. మొత్తం నేను రెండు ఆయిల్ లాగా వేసేసుకుంటున్నాను. మనం ఎందుకంటే కొద్దిగా తక్కువగానే ఆయిల్ వేసేసుకున్నాం కాబట్టి నేను రెండు మూడు సార్లకి వేసేసుకున్నా అండి. ఆయిల్ మిగిలిపోతే వేస్ట్ అయిపోతుంది కాబట్టి నేను ఈ విధంగా అయితే చేశాను. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ఇంక మిగతా కాకరకాయ ముక్కలు కూడా ఇందులోకే వేసేసుకున్నాను. వేసేసుకొని ఇవి కూడా కలర్ మారేదాకా వేయించేసుకోవాలండి. మనకి చూసారా అండి, ఈ విధంగా అయితే వచ్చేసింది. అసలు చాలా బాగుంటుందండి కాకరకాయ కారం పొడి. అసలు లంచ్ బాక్స్లోకైనా జర్నీలు కానీ ఇంతకుముందే చెప్పా కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కొద్దిగా జ్వరము జలుబు వచ్చిన వాళ్ళైనా నోటికి ఏదన్నా తినాలనిపించేటప్పుడు ఈ కాకరకాయ కారం పొడి చేసి పెట్టేసేయండి, చాలా బాగా ఉంటుంది.
ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అదే ఆయిల్లోన ఒక గుప్పెడు వరకు పచ్చి కరివేపాకు వేసేసుకొని కొద్దిగా డ్రై అయ్యేదాకా వేయించేసుకోవాలండి. మనకి ఈ ఆయిల్ ఆల్మోస్ట్ అయిపోయింది చూసారా అండి. ఈ కాకరకాయలు వేగేసరికి అలాగే కరివేపాకు వేగేసరికి మనకి ఆల్మోస్ట్ ఆయిల్ అంతా సరిపోయిందండి. మనకి ఎక్స్ట్రా ఆయిల్ అంటూ ఏమీ రాదు. ఇంకా చూసారా అండి, కరివేపాకు కూడా ఇలా వేయించి పక్కనైతే పెట్టేసుకున్నా. ఈ కరివేపాకు బాగా డ్రైగా కావాలి. ఇంకా కారం పొడి అని చెప్పేసే కదా, కారం పొడికి ఒక ఎండు కొబ్బరి గిన్నె అండి. ఎండు కొబ్బరి గిన్నె ఇలా పొడవుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. మీ దగ్గర తురుము ఎండు కొబ్బరి తురుము ఉన్నా కూడా వేసేసుకోండి. నేను ఇలా ముందుగా మిక్సీకి అయితే పట్టేసుకున్నా అండి. కొబ్బరిని పట్టేసుకున్న తర్వాత ఇందులోకి కారానికి తగినంత కారం అయితే వేసేసుకుంటాను. మీరు ఎంత తినగలుగుతారో అంత మాత్రమే వేసేసుకోండి. ఇందులోకే తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బలండి, పెద్ద సైజు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని ఇలా బరక బరకలాగా మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. చూసారా అండి, అసలుకి ఎంత బాగా వచ్చిందో ఈ కారం పొడి. ఇప్పుడు నేను చూపించిన విధంగా చేత్తో ఇలా నొక్కుకుంటూ మనము మ్యాష్ అయితే చేసేసుకోవాలి ఈ కాకరకాయ ముక్కలు. అప్పుడు విత్తనాలు కొద్దిగా బాగా వేగిపోయినవి కూడా ముక్కలు ముక్కల్లాగా అయిపోతాయి. ఈ కాకరకాయ కారం పొడి అంతా ఇలా మనం మ్యాష్ చేసేసుకొని, అంటే ఇలా పిసికేసుకోవడం దాంట్లోనే ఉంటుందండి, అంత టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా కరివేపాకు కూడా ఇందులోకే వేసేసుకొని ఇది కూడా మొత్తం ఇలా పిసికేసుకోవాలండి. మనం ఇలా కలిపే దాంట్లోనే ఈ కాకరకాయ కారం పొడి అంత టేస్ట్ అయితే పెరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా నేను చూపించిన విధంగా ట్రై చేయండి. అసలుకి ఎంత కలర్గా ఉందో చూసారా అండి. ఇప్పుడు మనము మిక్సీకి పట్టుకున్న కారం పొడి కూడా ఇందులోకే వేసేసుకొని ఇది కూడా బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా వేడి మీద ఉన్నప్పుడు చెయ్యి అయితే పెట్టొద్దండి, కాలే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వేడిగా ఉంటుంది కాబట్టి అరచేయి అంతా మంట వచ్చేస్తుంది. కొద్దిగా చల్లారిన తర్వాతే ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. చూసారా అండి ఎంత బాగా వచ్చిందో అసలు కాకరకాయ కారం పొడి. చూసారా అండి, ఈ విధంగా అయితే మనకి కాకరకాయ కారం పొడి రెడీ అయిపోయింది. హెల్దీ హెల్దీ కారం పొడి అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ కారం పొడి చూస్తుంటేనే నోట్లో అయితే నీళ్ళు ఊరిపోతున్నాయండి, అంత ఎమ్మీగా ఉంది, అంత టేస్టీగా ఉంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఇలాంటి రెసిపీస్, ఇలాంటి వీడియోస్ ఇంకా కొద్దిగా మోటివేషన్గా ఉంటుంది మా లాంటి వాళ్ళకు. Please subscribe my channel. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.